హలో. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేసి అటు రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అనేక పదవులు నిర్వహించినటువంటి గొప్పైన వ్యక్తి, బహుభాషా కోవిదుడు. ఈరోజు రాష్ట్రంలో అనేక సంస్కరణలకు ఆద్యుడైనటువంటి మహానాయకుడు దామోదర సంజీవయ్య గారి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా పనిచేసిన సామాజిక సంస్కర్త, దళిత నాయకుడు దామోదరం సంజీవయ్య గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు మరియు మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అలాగే తెలుగు ముదిరాజ్ సంఘ నాయకుడు మద్దిలేటి గారు, అలాగే వాల్మీకి సంఘ నాయకుడు తిరుపతయ్య గారు, అలాగే వాల్మీకి సంఘ రాష్ట్ర బాధ్యులు మండల దేవన్న నాయుడు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న బాలమయ్య గారు, craft teacher, boys school, minority నాయకుడు, అందరికీ స్వాగతం పలుకుతూ, అప్పటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నీలం సంజీవారెడ్డి తొలి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన తర్వాత రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశాడు. తొలి దళిత ముఖ్యమంత్రిగా పనిచేసిన మహనీయుడు దామోదరం సంజీవయ్య గారు. అప్పటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో, తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో, తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, కేంద్రంలో వివిధ మంత్రి పదవుల్లో నిర్వహించిన మహనీయుడు దామోదరం సంజీవయ్య గారు. దామోదరం సంజీవయ్య గారు 1921 ఫిబ్రవరి 14న పుట్టి 1972 మే 7న ఒక యాక్సిడెంట్ అయితే ఆ రాత్రి చనిపోతే మే 8న ఆయన అంత్యక్రియలు హైదరాబాద్లో నిర్వహించారు. దామోదరం సంజీవయ్య గారు కర్నూలు జిల్లా పక్కన గల కల్లూరు మండలం 5 కిలోమీటర్ల దూరం ఉంది పాటిగడ్డ అనే గ్రామంలో మునయ్య సుంకులమ్మ అనే దంపతులకు 5 మంది సంతానంలో చివరివాడు. ఆ రోజుల్లో వాళ్ళ తండ్రి చిన్నతనంలో మరణిస్తే మేనమామ దగ్గర ప్యాలకుర్తిలో పశువుల కాపరిగా కొంతకాలం జీవిస్తాడు. తర్వాత తన పెద్దన్న సహకారంతో, చిన్నయ్య సహకారంతో కర్నూలు అమెరికన్ బాప్టిస్ట్ స్కూల్లో చదువుతాడు. చిన్నప్పుడు ప్రైమరీ స్కూల్ పెద్దపాడులో చదువుతాడు 4 వరకు. తర్వాత ఉన్నత విద్యలకు మద్రాసు వెళ్తాడు. డిగ్రీ 1935లో పూర్తి చేస్తాడు. ఎల్ఎల్బి చదివాడు. ఈ విధంగా గొప్ప చదువులు చదివిన ఒక దళిత విద్యావేత్త మన దామోదరం సంజీవయ్య గారు. ఆ రోజుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న టంగుటూరి ప్రకాశం పంతులు గారి అంటే ఆయన పదవి అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజా పనుల అంటే ప్రజా ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేస్తూ కృష్ణవేణి అనే ఆమెను పెళ్లి చేసుకుంటాడు హైదరాబాద్లో. వాళ్ళకి సంతానం లేదు. ఒక సుజాత అనే అమ్మాయిని దత్తత తీసుకుంటారు. కనుక ఆ విధంగా ఆయన చిన్నప్పుడే ఎంతో కష్టపడి పెరిగాడు. కర్నూలులో ఒక రేషన్ షాప్లో 48 రూపాయలకు గుమాస్తాగా పనిచేశాడు. పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్లో ప్రజా పనుల శాఖలో పనిచేస్తాడు ఇంజనీర్గా, ఒక గజిటెడ్ హోదాలో. ఇట్లా కష్టపడి పైకొచ్చిన ఆయనను గుర్తించి అప్పట్లో ఆయన లా పూర్తి చేసి ప్రాక్టీస్ చేస్తున్న సమయంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయనకు ఆహ్వానించి రాజకీయాల్లోకి తీసుకొని వస్తుంది. 2 సార్లు అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడయ్యాడు. వివిధ మంత్రి పదవులు నిర్వహించాడు. నిర్వహిస్తున్న సమయంలో దళితులు, పేద ప్రజలకు ఏవో సేవలు చేయాలని ఆయన మంత్రి పదవుల్లో ఉన్నప్పుడు అనేక సామాజిక సంస్కరణలకు ఆద్యుడైనాడు. కనుక దామోదరం సంజీవయ్య హైదరాబాద్లో ఆయన మే 7న అంటే 10:30కి యాక్సిడెంట్ అయితే తర్వాత మరణిస్తాడు. మే 8న హైదరాబాద్లో పాటిగడ్డలో ఆయన అంత్యక్రియలు చేస్తారు. ఇప్పటికీ పాటిగడ్డలో హైదరాబాద్లో దామోదరం సంజీవయ్య గారి పార్క్ ఉంది. ఆ పార్కులో ఆయన నిలువెత్తు విగ్రహం కూడా ఉంది. కనుక అటువంటి మహనీయులు మన భారతదేశంలో పుట్టడము మన గర్వకారణంగా తెలియజేస్తూ ఆయన చెప్పిన ఆశయాలను మనం కూడా సామాజిక హితంగా, రాజకీయాల్లో ఉంటే సామాజిక హితంగా పనిచేయాలని తెలియజేస్తూ ఇంకొక ముఖ్య విషయం, ఆ రోజుల్లో ఆయన నచ్చని వారు ఆయన అవినీతికి పాల్పడడాన్ని విచారణ కమిటీ వేస్తే ఆ విచారణ కమిటీ వాళ్ళ సొంత ఊరు వెళ్తే కల్లూరులో వాళ్ళ అమ్మ ఒక కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంటే అధికారులు అడిగితే నువ్వెవరంటే నేను సంజీవయ్య తల్లినంటే వాళ్ళు వెంటనే వెళ్ళిపోయారు గమ్మున. అంటే ఆయన అవినీతి కాదు, నిరాడంబరుడు అనేది దానికి నిదర్శనం. కనుక అటువంటి దామోదరం సంజీవయ్య గారి జీవిత చరిత్ర, నిరాడంబర జీవితాన్ని మనం కూడా ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ దామోదర రాజ నరసింహ.
జోహార్ జోహార్.
జోహార్ సంజీవయ్యకు.
జోహార్ జోహార్ జోహార్.
జోహార్ సంజీవయ్యకు.